పౌర సరఫరాల శాఖ మంత్రి Nadendla Manohar press meet comments. C I D దర్యాప్తు చాలా లోతుగా జరుగుతోంది. ఒక వెయ్యి అరవై ఆరు కేసులు ఇప్పటివరకు నమోదు చేశాం. కాకినాడ పోర్టు నుంచి కోటి ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల రైస్ ఎగుమతి చేశారు. స్మగ్లింగ్కు కాకినాడ పోర్టును అడ్డాగా చేసుకున్నారు. ఏడు వందల ఇరవై తొమ్మిది మందిని రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ రవాణా చేసినందుకు అరెస్టు చేశాం. కాకినాడ నుంచి ఎక్కువగా ఆఫ్రికా దేశాలకు ఎగుమతి అవుతున్నాయి. ఇటీవల ఇండోనేషియా వంటి దేశాలకు పంపినా కేవలం అడ్రస్ కోసం పెట్టారని అనుమానం ఉంది. క్షేత్రస్థాయిలో సమాచారం ఉన్నవారు ప్రభుత్వానికి తెలపాలి. రైస్ వ్యాపారులు, మిల్లర్లను ఇబ్బంది పెట్టం. ప్రభుత్వ విచారణకు సహకరించకపోతే వారిని సహించం. రాష్ట్రంలో అన్ని పోర్టుల కంటే కాకినాడలో ఎక్కువగా రైస్ అక్రమ రవాణా జరుగుతోంది. పది లక్షలకు పైగా మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేశాం. ఇది రాష్ట్రంలో సరికొత్త రికార్డు.
స్టెల్లా షిప్లో ప్రతి బస్తా చెక్ చేసే విధంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక టీం ఫామ్ చేశాం. కమిషనర్ గారు ప్రతిరోజు మానిటర్ చేస్తున్నారు. తప్పకుండా లోతుగా దాంట్లో వెళ్తాం. వాస్తవంగా ఎంత పీడిఎస్ రైస్ ఉందనేది కొన్ని రోజుల్లో మనకి పూర్తి సమాచారం వస్తుంది. వచ్చిన తర్వాత తప్పకుండా మీ అందరికీ వెల్లడిస్తాం.
సార్, ఇప్పటి వరకు ఎంతమంది పైన సార్ కేసు నమోదు చేశారు? ఎవరిపైన యాక్షన్ తీసుకున్నారా? ఈ
ఏమంటే కాకినాడలో కాకినాడలో ఫస్ట్ జరిగిన ఈ ఈ దాడుల్లో భాగంగా ఆ రోజు పదమూడు కేసులు బుక్ చేసామండి. పద్నాలుగు ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ అయినాయి. క్రిమినల్ కేసెస్ కూడా రిజిస్టర్ చేసాం. దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు రాబోయే రోజుల్లో మనకు వచ్చే సమాచారం అదనంగా తీసుకుని తప్పకుండా ఈ సమాచారం ఇప్పుడు సిబిసిఐడి ఎంక్వైరీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్డర్ చేశారు కాబట్టి ఈ మొత్తం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం.
సార్, పోర్టులో ఈ చెక్ పోస్టులు లేకపోవడం అనేది ప్రధానంగా తరలిపోవడానికి కారణం అని చెప్తున్నారు సార్. అంటే మీరు వచ్చి ఆరు నెలలు అయింది, ఎందుకు దాని మీద దృష్టి పెట్టలేకపోయారు సార్ అనేది?
కానీ కాకినాడ పోర్ట్లో మాకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉండింది కాబట్టి అక్కడ మూడు చెక్ పోస్టులు ఏర్పాటు చేసాం. చెక్ పోస్టులు ఏర్పాటు చేసాం, అక్కడ చెకింగ్ జరుగుతుంది. మిగతా పోర్టులో వచ్చింది, నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
కాకినాడ పోర్టు వరకు వెళ్ళింది.
అదే ఈరోజు మార్నింగ్ మా ఆఫీసర్స్తో షేర్ చేసుకున్నాం, జాయింట్ కలెక్టర్స్తో షేర్ చేసుకున్నాం. అనేక ప్రాంతాల్లో జరుగుతుంది ఇది. దానిపైన కూడా తప్పకుండా మేము we will take action, అందులో ఏమాత్రం కూడా డౌట్ లేదు. ఇప్పుడు వరకు ఇప్పుడు ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు వచ్చిన సమాచారం మీరు అడిగిన దానికి నేను చెప్తున్నాను.
విశాఖపట్నం గంగవరం పోర్టులో ఎటువంటి
ఏడు వందల ఇరవై తొమ్మిది మందిని మేము అరెస్ట్ చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడు వందల ఇరవై తొమ్మిది మందిని మేము అరెస్ట్ చేశాం. నూట రెండు వెహికల్స్ని మేము సీజ్ చేశాం.
సార్, ఈ రైస్ ఎక్స్పోర్ట్ అవుతుంది, ఏ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ అవుతుంది సార్? అండ్ ఇంత రైస్ పట్టుకోవడానికి రీజన్ ఏంటి
వెల్త్ పైన దాహం, అన్లిమిటెడ్ వెల్త్ క్రియేషన్ చేసుకోవాలని, కొన్ని కుటుంబాలకి పరిమితం అవ్వాలని వాళ్ళు చేస్తున్న ఈ ప్రక్రియ అది. సో కొన్ని కొన్ని దేశాలకి కొన్ని దేశాలకి ఎగుమతి అవుతుంది అనేది ప్రత్యేకంగా కాకినాడ నుంచి మాత్రం ఎక్కువగా ఆఫ్రికా దేశాలకి ఎగుమతి ఎగుమతి అవుతుంది.
సార్? ఏ కంట్రీ?
సో ఎక్కువగా ఆఫ్రికా నేషన్స్కి ఎగుమతి అవుతుంది. రీసెంట్గా ఇండోనేషియా, థాయిలాండ్ ఇక్కడ కూడా చేస్తున్నారు, కానీ అది ఓన్లీ అడ్రస్ పరంగానే అనుకుంటున్నాం. ఇంకా లోతుగా వస్తాయి ఇన్ఫర్మేషన్ అంతా.
సార్, ఇంత పెద్ద ఎత్తున ఎగుమతి అంటే స్మగ్లింగ్ జరుగుతుంది అంటారు. అక్కడ స్థానిక నేతలు, అప్పటి స్థానిక నేతల ప్రమేయం లేకుండానే అలా జరుగుతుందా?
అంటే ఏ స్థాయికి వీళ్ళ డబ్బు పైన వీళ్ళకున్న ఆకలి దాహం అంటే మనం ఊహించలేం. అది కేంద్రీకృతమై కేవలం కొంతమంది వ్యక్తుల చేతుల్లోకి ఇది వెళ్ళిపోయి క్షేత్రస్థాయిలోనేమో పాపం పది రూపాయలది పన్నెండు రూపాయలు కొనుక్కుంటున్నాడు, రెండు రూపాయలు వస్తుంది అతనికి.